హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు స్కేల్ గురించి చెప్పాలని అనుకుంటున్నాను. ఇది ప్రభాస్ స్కేల్ అంటారండి, దీని పేరు అది. దీంట్లో మూడు స్కేళ్ళు వస్తాయి. ఇది నాలుగు వందల యాభై రూపాయలు, ఐదు వందల లోపల ఉంటుందండి. ఇది బోట్ నెక్ అన్నిటికీ ఉపయోగపడుతుంది. దీని గురించి మళ్ళీ చెప్తాను. దీంట్లో వచ్చి handcurve తీసుకునే స్కేల్ ఉంటుంది. మళ్ళా చంక భాగంలో లోతు తీసుకునేదానికి, హ్యాండ్ తీసుకునేదానికి, ఈ మూడు స్కేళ్ళు కలిపి నాలుగు వందల యాభైయో అరవయో ఉంటుందండి ఈ స్కేల్ గురించి. కట్ వర్క్ స్కేల్ చాలా మంది అడుగుతున్నారు. ఇవి రెండు ఫ్లిప్కార్ట్లోనే కొన్నానండి నేను. ఈ స్కేల్ వచ్చి మూడు వందలు పడింది. ఇది కొంటే ఇది ఫ్రీ లాగా వచ్చింది. ఈ స్కేల్ మీకు చెప్పేదానికే నేను కొన్నాను. మామూలుగా అయితే నేను గీసేస్తా, మీకోసం కొని యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనేసి కొన్నాను. దీన్ని కానీ ప్రభాస్ స్కేలే అంటారండి. ఎందుకో ప్రభాస్ సినిమా ఫేమస్ అయిపోతుందనేసి ఇది అంటున్నారో ఏమో నాకైతే తెలీదు. ప్రభాస్ స్కేల్ అంటే ఇవి రెండు చూపిస్తారండి. ఈరోజు దీని దీని గురించి చెప్పనండి. ఉత్త హ్యాండ్ లోతు తీసుకునేదాన్ని మాత్రమే చెప్తానండి. దీని గురించి మాత్రం చెప్పాలనుకున్నాను. చూడండి, చేతులు వచ్చేసి ఏడించులు, దాంట్లో మూడు తీసేయాలి, ఒకటి రెండు మూడు నాలుగు. ఆ నాలుగు ఇక్కడ పెట్టేసి, చాలా ఈజీ మెథడ్ అండి ఇది. చాలా కన్ఫ్యూజ్ అవుతుంది అసలు. ఈ స్కేల్ చూస్తేనే ఎలా పెట్టాలో అర్థం కాదు అసలు, ఆ విధంగా ఉంటుంది. కానీ నేను ఈజీ మెథడ్లో మీకు చెప్తానని చాలా మందికి అర్థమవుతుంది. ఈ దీనివల్ల tailoring రాని వాళ్ళు కానీ నేర్చుకోవచ్చండి. చాలా అసలు అంతకుముందంతా ఇలాంటి స్కేల్ లేవండి, ఇప్పుడు వచ్చింది కాబట్టి కొత్తగా tailoring నేర్చేవాళ్ళు చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అవకాశాన్ని వినియోగించుకోండి. ఇక్కడ వచ్చి కింద వచ్చి ఆరు ఉంది చేతులు. ఇది ఏడున్నర చంక భాగం. ఇప్పుడు ఈ స్కేల్ ఎలా పెట్టాలంటే, మొదట చూడండి, బాగా చూడండి. మొదట ఈ పెద్దదిగా ఉంది కదా, ఇక్కడ సన్నగా ఉంది, ఇది కొంచెం మొలకుంది. ఈ మొలకు వచ్చేసి ఇక్కడికి వచ్చేవాలి. మనం ఏడున్నర పెట్టినామే ఆడికి రావాలి. ఈ కూసుగా పొడవుగా ఉంది కదా, ఈ పొడవు వచ్చి ఈ ఈ కూసు పొడవు వచ్చేసి ఇక్కడికి రావాలన్నమాట. పై ఈ ఏడున్నరకి కరెక్ట్గా ఏడున్నర కాడ ఇది పెట్టేసి, ఈ పైన గిర్రగీసామే ఆడికి ఈ కొన పెట్టేసుకొని ఒక్క లైన్ గీసుకోవాలండి. మొదట ఇది పొడవు గిర్రొచ్చేది ఈ పక్క, చిన్నదిగా ఉండేది చంక కాడకి ఉండాలి. ఇది ఒకసారి గీసేస్తానండి.
బాగా చూడండి, మళ్ళా ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి, బాగా అర్థమవుతుంది. మీరే ట్రై చేయండి, ఒకటికి రెండు సార్లు మీకు అర్థమవుతుంది. ఇది ఉంది కదండి, ఈ పొడవుది ఉండేది ఈ పక్క పెట్టాలి, పై భాగాన్న. చిన్న మొలకు ఉండేది ఈ పక్క పెట్టండి. ఇట్లా పెట్టేసి మార్క్ ఇచ్చేయండి. అసలు ఇది కరువు చేయాలంటే చాలా ప్రమాదం, కొలతలు చెప్తారో అర్థం కాదు, కానీ ఈ స్కేల్ వల్ల చాలా యూస్ అవుతుందండి. చూడండి, కొంచెం ఈ చిన్న మొలకు ఉండేది ఈ పక్క పెట్ట, పొడవు ఉండేది పైన పెట్ట. ఇప్పుడు రివర్స్ చేయండి. ఇప్పుడు ఇంతకుముందు ఇలా పెట్టాము, ఇప్పుడు ఇలా ఇలా రివర్స్ తీసుకో, తిప్పించండి. తిప్పించేసి ఈ సన్నగా ఉండేది ఇక్కడికి రావాలి, ఈ చిన్నదిగా ఉండేది ఇక్కడికి రావాలి. ఇప్పుడు మనం ఏడున్నర పెట్టాం కదా, ఆ ఏడున్నర నుండి ఈ పై వరకు పెట్టుకొనేసి ఈ లోపల లోతు తీసేవాలి. అంతే అండి. చాలా అంటే చాలా ఈజీ అసలు. అయితే నేను మొదట నేను చూసినప్పుడు కానీ కన్ఫ్యూజ్ అయినాను. ఆ తర్వాత ఎలా పెట్టాలి ఎలా పెట్టాలి అని ఆలోచించాను. ఇప్పుడు కానీ ఇప్పుడు కానీ ట్రై చేస్తాను కానీ మర్చిపోతాను. అందుకని మీకు నేను చెప్పిస్తే నాకు కొంచెం నేను తెలుసుకుంటాననేసి ఈ ఇది నేను వీడియో తీస్తున్నానండి. ఇక్కడ నేర్పించే ప్రతిదీ నాకు కానీ రాదండి, నేను మామూలుగా చేతితో చేస్తాను. మీకోసం నేను నేర్చుకొని మీకు చెప్తున్నాను కాబట్టి మీరు కానీ నేర్చుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో ఈజీ మెథడ్లో మీ దగ్గరకు వీడియోస్ నేను తెలియపరుస్తాను. ప్రతి వాళ్ళు tailoring నేర్చుకోవచ్చు, కుట్టుకోవచ్చు అండి. ఇప్పుడు ఇది చేసేసినాక రెండు పీస్ తీసుకొని ముందర లోతు తీసుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీ అండి. చూడండి, మీకు అర్థమవుతుందో లేదో చూడండి, లోతు కరెక్ట్గా వస్తుంది మనకి. అసలు అసలు అరించుగా అరించండి కరెక్ట్గా. ఈ లోతు అనేది అరించు. ఎక్కువ లోతు తీసేసినా గూడలు వస్తాయి, తక్కువ తీసినా ముడతలు వస్తాయి. ఇలా కరెక్ట్గా ఈ స్కేల్ వల్ల చాలా యూస్ అవుతుంది. ప్రతి ఒక్కరు ఈ స్కేల్ ఇది చూడండి. మళ్ళీ అర్థం కాకపోతే మెసేజ్ పెట్టండి, ఖచ్చితంగా నేను మళ్ళీ ట్రై చేస్తాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను అండి, మళ్ళీ రెండోసారి చెప్తున్నాను, గుర్తు చేసుకోండి. మొదట వచ్చేసి ఇది ఉంది కదండి, ఇది ఇది ఈ చిన్నది కిందకు రావాలి, చిన్నదిగా ఉండేది కిందకు రావాలి, ఈ పొడవు అనేది పైకి రావాలన్నమాట. ఇక్కడ మనము ఎంత ఎన్ని ఏడున్నర ఎనిమిదా తొమ్మిదా ఎక్కడ మార్కించుకుంటామో అక్కడ ఉండాలి ఈ భాగం. ఉండేసి ఇది ఒక గిర్ర గీసుకోవాలి. గీసుకున్నాక ఇది మొదటి పాయింట్.
ఇది మొదట రావాలన్నమాట. తర్వాత ఈ ఈ లోతు తీసుకోవాలంటే ఈ సన్నగా పొడవుగా ఉంది అది ఇక్కడ ఏడున్నర కాడికి వచ్చి ఈ పెద్దది ఉంది అది పైన ఉండాలన్నమాట. ఇట్లా పెట్టి ఆ లోతు తీసేవాలన్నమాట. కరెక్ట్గా హాఫ్ ఇంచులో వచ్చేస్తుంది. సూపర్గా మీకు ఒకసారి ట్రై చేసి చూడండి, కరెక్ట్గా కొలత కరెక్ట్గా వస్తుందండి. నా ఛానల్లో చూసే ప్రతి వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. తర్వాత కరువు స్కేల్ గురించి చెప్తానండి. Please like, share, support my channel. Please subscribe my channel అండి.